అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుని యొక్క లేఖనాన్ని కానీ జ్ఞాపకం చేసుకుందాం. రెండవ రాజుల గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనం నుంచి 20 వచనం వరకు కొన్ని మాటల్ని ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడండి. ఇక్కడ జరిగినటువంటి ఒక విషయం ఏంటంటే, ఒక చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఇక్కడ ఈ యొక్క సందేశంలో కనపడుతూ ఉన్నాయండి. ఇక్కడ ఇజ్రాయేలు రాజు, యూదా రాజు, మరి ఎదోము రాజు అనేటువంటి ముగ్గురు రాజులు వారి ప్రయాణంలో వస్తున్నటువంటి టైం అండి. వారు మరి ఎదోము పట్టణానికి వచ్చినప్పుడు అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, వీరితో పాటు వీరి యొక్క పశువులు, ఇంకా ప్రజలు, వీరి కుటుంబాలు వీళ్ళందరూ కూడా ప్రయాణం చేస్తూ ఉన్నారండి. పాత నిబంధన గ్రంథంలో ఎక్కువగా ప్రయాణాలు కనపడుతూ ఉంటాయి. ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వారిలో ఒక జరిగిన విషయం ఏంటంటే, వారు కానీ వారి పశువులకు కానీ వాళ్ళకు కానీ నీరు లేదు. మరి అనేకమైన కష్టాలు బాధలు పడుతున్నటువంటి టైం అండి అది. వీళ్ళు రాజులైనప్పటికీ ప్రభునందు వారులారా మరి అలాంటి పరిస్థితిని వీరు ఎదుర్కొంటున్నారనేటువంటి సత్యాన్ని దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళకి ఒక సమాచారం వచ్చిందనమాట. ఆ సమాచారం ఏంటంటే, ఇక్కడ ఎలీషా అనేటువంటి ఒక దైవజనుడు ఉన్నాడు, అతను ద్వారా జరుగుతుంది అనేటువంటి ఒక సత్యాన్ని వారు తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత వాళ్ళు వచ్చి ఎలీషాని సంప్రదిస్తారు. వాళ్ళు సంప్రదించినప్పుడు ఎలీషా గారు ఏం చేస్తాడంటే, మీరు భయపడొద్దు, బాధపడవద్దు, నేను దేవుని యొక్క సన్నిధానంలో ఉన్నాను, దేవుడు ఈ అద్భుతాన్ని చేస్తాడు, మీరు భయపడొద్దని చెప్పాడు. చెప్పి ఏమంటాడంటే, ఈ యొక్క రెండో రాజుల గ్రంథము 3వ అధ్యాయంలో ఒక 17వ వచనంలో చెప్తాడు, నీరు కానీ గాలి కానీ మరి అక్కడ వాతావరణం సరిగ్గా లేకపోయినా దేవుడు మీకు మీ పశువులకు సమృద్ధిగా మీకు మరి నీరు దయచేస్తాడు, మీ కష్టాలు తీరుస్తాడని చెప్పి ధైర్యపరుస్తాడు ప్రభునందు వార్లారా. ఆ విధంగా ప్రవక్త చెప్పిన తర్వాత ఉదయం లేచేటప్పటికి రెండో రాజుల గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనంలో ఎదోము నీటితో నిండి ఉన్నది అనేటువంటి మాట ఇక్కడ కనపడుతుందండి. మీరు కానీ గమనిస్తే ప్రభునందు వార్లారా, ఎదోము పట్టణము ఒక విధంగా చెప్పాలంటే యాకోబు ఏశావు ఇద్దరు అన్నదమ్ములు. మరి యాకోబు సోదరుడు ఏశావు.
అయితే ఈయన దేవునికి వ్యతిరేకం అయిపోయి తను సపరేట్ అయిపోయి వెళ్ళిపోతాడు. అతను ఏర్పరచుకున్నటువంటి పట్టణమే ఎదోము పట్టణము. అలాంటి ఒక భయంకరమైనటువంటి ఆ పరిస్థితుల్లో ఈ రాజులు ఇక్కడ ఎదోము పట్టణంలో ఉన్నారు. పట్టణము మంచిదే. ఏ ఊరు ఎవరైనా సరే ఊరు గ్రామాలు అనేవి నోరు లేనివి, గ్రామాలు అనేవి నోరు లేనటువంటి పట్టణాలు, ప్రాంతాలు. కానీ అక్కడ ప్రజలను బట్టి మాత్రమే ఆ పట్టణాలని జ్ఞాపకం చేసుకుంటారు. కొన్ని ఊర్లు ఉన్నాయండి, కొన్ని ఊర్లు మంచి ఊర్లు ఉంటాయి, కొన్ని ఊర్లు గొడవలు అంటారు, కొన్ని ఊర్లు ఇంకోటి అని చెప్తారు, ఇంకో ఊర్లు పోట్లాడే ఊర్లు అంటారు. కానీ ఇప్పుడు ఏం లేదు, అందరూ ప్రశాంతంగా గొడవలు, కొట్లాట్లు, కార్పణ్యాలు, కక్షలు ఇవన్నీ కూడా అంతరించిపోయినాయి. వాళ్ళందరూ చక్కగా ప్రశాంతంగా బ్రతుకుతున్నారు. అదే మనకి కావాలి ప్రభునందు వారలారా. ఇక్కడ కానీ మనం ఆలోచించేస్తే ఎదోము, ఏశావును బట్టి ఎదోము ఇక్కడ ఏమైందంటే చాలా కష్టాలు పడినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఓబద్యా గ్రంథం కానీ మనం ఒకే అధ్యాయం ఉంటుంది ఓబద్యా గ్రంథంలో. అక్కడ ఎదోము గురించి, ఏశావు గురించి రాస్తాడు. ఏశావు అనేటువంటి ఈ వ్యక్తి ఎదోము పట్టణాన్ని బేస్ చేసుకొని మనకి దేవుడితో పని లేదు, దేవుని మాటలతో పని లేదు, దేవుడి విధానంతో మనకు పని లేదని చెప్పి ఏం చేస్తాడంటే ఆయన ఒక ఎత్తైనటువంటి పట్టణం కట్టుకుంటాడు. ఓబద్యా గ్రంథము ఆ ఒక మొదటి అధ్యాయంలోనే ఈ మూడవ వచనంలో కనపడుతుంది ఆ మాట. నాలుగవ వచనానికి వచ్చేటప్పుడు దేవుడు అంటాడు, నువ్వు ఎత్తటి ఎత్తైన పట్టణం కట్టుకున్నా కూడా నేను నిన్ను అక్కడ నుండి పడదోస్తానని చెప్తాడు. అది ఇవాళ మానవుడు పోయి దేవుణ్ణి విడిచిపెట్టి అసలు దేవుడితో నాకు పని ఏంటి, నాకు డబ్బు ఉంది, నాకు అందం ఉంది, ఐశ్వర్యం ఉంది, బలం ఉంది, అంగుంది, ఆస్తి ఉంది అని విర్రవీగుతున్నటువంటి రోజులు ఇవి. అందరూ కాదనుకో, అందరూ కాదండి. అలాంటి రోజుల్లో దేవుని ముందు ఏ గర్వం పనికిరాదు. గడిచిన రోజుల్లో చూసాం, కరోనా టైంలో కొన్ని లక్షల కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా మరి పాతి పెట్టడానికి కూడా రోజులు స్థలము లేనటువంటి పరిస్థితి చూశాం.
ఎంతో గుణపాఠము ప్రజలకు, సొసైటీకి, ప్రపంచానికి గుణపాఠం నేర్పింది కరోనా కాలం. మీరు గమనించినప్పుడు ప్రభునందు వారలారా, ఆ రోజులు ఒకసారి గుర్తు చేసుకోండి. పాతి పెట్టడానికి కూడా స్థలం లేనటువంటి పరిస్థితి. ఎవరి ఆస్తులేంటో తెలియదు, ఎవరి జీవితం ఏంటో తెలియదు. ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల మంది చనిపోయిన రోజులు అవి. కాబట్టి ఈ ఏశావు ఎదోము పట్టణాన్ని ఏర్పరచుకొని, ఎత్తైన పట్టణంలో మనం ఉన్నాము, మనం ఎవరు మనల్ని ఏమీ చేయలేరు, మనం కట్టుకుందామని చెప్తే దేవుడు అంటున్నాడు, నిన్ను అక్కడ నుండి పాడదోతా, జాగ్రత్త. ప్రభునందు వారలారా, అలాంటి ఎదోము పట్టణము ఈ ముగ్గురు రాజులు అక్కడికి వచ్చారు. వారే కాదు, వారి పశువులు, వారి కుటుంబాలు, వారితో ఉన్న ప్రజలు వచ్చారు. అక్కడ నీరు లేదు. నిజంగా వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలో వారి దగ్గరికే వెళ్ళారు. దైవజనుని నమ్మారు, దైవజనుణ్ణి విశ్వసించారు. ఇప్పుడైతే దైవజనుల్ని కొలతలేస్తూ ఉన్నారనమాట. కాస్త పేద దైవజనులు అంటే అసలు పట్టించుకోపోతే పట్టించుకోపోయారు, కానీ ఒక విధంగా చూసేటువంటి రోజులు అయిపోయినాయి. కార్పొరేట్ పాస్టర్స్ పెద్ద పెద్ద వాళ్ళు అయితే వీళ్ళు ఒక గొప్ప దైవజనులు అన్నటువంటి ఫీలింగ్లో ప్రజలు భ్రమలో బతుకుతున్నారు. ఎనీహో, ఏదేమైనా ఎవరి వ్యక్తిగత వారిది విషయం అన్నమాట. కనుక వీళ్ళైతే వీళ్ళు రాజులు, ఒక దేశానికి పరిపాలన అధిపతులు వీళ్ళు. స్పష్టంగా రాయబడిందండి రెండో రాజుల గ్రంథం 3వ అధ్యాయంలో ఇక్కడ స్పష్టంగా వారి గురించి రాయబడి 9వ వచనంలో అక్కడ వారి గురించి రాయబడిందండి. ఏమంటారు, ఎవరు వీళ్ళంటే ఇజ్రాయేలు రాజు, యూదా రాజు, మరి ఎదోము రాజు, ముగ్గురు రాజులు ఒక సామాన్యమైన దైవజనుడి దగ్గరకు వచ్చి వారి దగ్గరకు వచ్చి, అయ్యా మా పరిస్థితి ఇది, మేము కష్టకాలంలో ఉన్నాము, మేము బాధలో ఉన్నాము, మేము దుఃఖంలో ఉన్నాము, మా కష్టాలు తీర్చు, మా బాధలు తీర్చు, మాకు నీళ్లు లేవని అడిగినప్పుడు ప్రభునందు వారలారా, దేవుడు ఎలీషా ద్వారా ఒక అద్భుతం జరిగించాడు. మరి ఒక వ్యతిరేకమైనటువంటి ఎదోము పట్టణాన్ని దేవుడు సమృద్ధితో నింపాడు, నీటితో నింపాడు. ఈరోజు మరి ఆ మాటలు గుర్తు చేసుకున్నప్పుడు మన జీవితంలో కూడా ఈ సంవత్సరంలో ఎన్నో కష్టాలు, బాధలు, నేను కూడా అంతేనండి, ఎన్నో అనుభవిస్తూ ఉన్నాను. శ్రమలు, బాధలు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ఎన్నో అనుభవిస్తున్నాం. కాబట్టి వాక్యం చెప్పినంత మాత్రాన మరి కష్టాలు లేవా, బాధలు లేవా అని అనుకోవటానికి వీల్లేనటువంటి పరిస్థితులు. కాబట్టి మన అందరికీ దేవుడు ఉన్నాడు, దేవుడు చేస్తాడు, దేవుడు విడిపిస్తాడు, దేవుడు ముందుకు నడిపిస్తాడని మనం నమ్మినప్పుడు మనం అద్భుతాలు చూస్తామని చెప్పి ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అయితే ఎలీషాని అడిగినప్పుడు వీళ్ళు ఏమన్నారంటే, ఎలీషా అన్నాడు, నేను దేవుడు ఎవని సన్నిధిలో నిలబడ్డానో తెలుసా? దేవుని సన్నిధిలో నిలబడ్డాను. నీరు లేకపోయినా, గాలి లేకపోయినా, వాతావరణం సరిగ్గా లేకపోయినా దేవుడు మీకు సమృద్ధి నీళ్లే ఇస్తాడు. ఇది యెహోవా దృష్టికి అల్పమే అని చెప్పి రెండో రాజుల గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనంలో చెప్తాడు. ప్రవక్త చెప్పినట్లుగానే కింద వచనాలకు వచ్చేటప్పటికి 20 వచనంలో ఈ నీరంతా కూడా ఎదోములోకి వచ్చిందండి. మీరు చెప్తున్నాడు, మీరు చూడండి, ఒక అద్భుతం మీకు జరుగుతుంది అని చెప్పి దేవుడు ప్రవక్త ద్వారా మాట్లాడినప్పుడు ఒక అద్భుత ఆశ్చర్యమైన ఆ కార్యములు ప్రభునందు వార్లారా దేవుడు జరిగించాడని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సమయమందు నేను అడుగుతూ ఉన్నాను, మరి ఈ సంవత్సరంలో మన పరిస్థితుల్లో ఎలా ఉన్నాయి? భయపడొద్దు, బాధపడొద్దు. ఈ రోగం తగ్గలేదని, మరణాపాయంలో ఉన్నానని, కష్టాల్లో ఉన్నానని, అప్పుల్లో ఉన్నానని, బాధల్లో ఉన్నానని భయపడొద్దు. దేవుడు ఇక్కడ చెబుతున్నాడు, ఎండిపోయిన ఆ ఎముకలను దేవుడు సజీవులుగా చేశాడు. ఎండిపోయిన నీరు లేనటువంటి భూమిని దేవుడు నీటితో నింపాడు. ఎండిపోయిన భూమిని పుష్పింపచేశాడు అనేటువంటి సత్యాన్ని మనం నమ్మాలి. కాబట్టి ఆరాధించుట వేరండి, నమ్మటం వేరు. ఆరాధన అంటే క్రమంగా వెళ్ళిపోతాం, అందరితో పాటు ఆరాధన చేస్తూ ఉంటాం. కానీ వాక్యాన్ని నమ్మటం వేరు, ఆచరించటం వేరు, దేవుని మీద విశ్వాసం ఉంచటం వేరండి. ఈ ముగ్గురు రాజులైతే ఆ ప్రవక్తను నమ్మాడు అండి. మరి ఆ నమ్మినప్పుడు వారు నా దగ్గరకు వచ్చారు, నన్ను సంప్రదించారు. ఇలాంటి వారికి మనము మేలు చేయాలని ఎలీషా ఏం చేశాడంటే, మీరు భయపడొద్దు, గోతులను తవ్వించండి, ఇదిగో మీకు నీరు కలుగుతుందని చెప్పినప్పుడు ఉదయం అయినప్పుడు ప్రభునందు వార్లారా మరి ఎదోము పట్టణము నీటితో నింపబడింది. రెండో రాజుల గ్రంథము 3వ అధ్యాయము 20 వచనంలో ఏమని జరిగిందండి? దేవుడు నీటితో నింపాడు. ఈరోజు ఖాళీగా ఉన్నటువంటి నీకు ఉద్యోగము, వివాహం కావట్లేదని నీకు వివాహము, గర్భఫలం రావట్లేదని నీకు గర్భఫలము, ఇల్లు కట్టుకోవటం లేదనేటువంటి నీకు ఇల్లు కట్టుకునేటట్టుగా, ఎన్నో మరి అప్పులున్న నీవు అప్పులు తీర్చే విధానంగా దేవుడు ఒక అద్భుతాన్ని జరిగించబోతున్నాడు. నువ్వు నమ్మితే దేవుని కార్యమును చూస్తాం. ఆ విధంగా ప్రభునందు వారలారా, మరి శత్రువైన ఏశావు యొక్క ఆ ప్రాంతాన్ని, ఎదోము పట్టణాన్ని దేవుడు మరి నీరిచ్చి శత్రువును సైతం ప్రేమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రత్యేక సమయంలో నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఈ సంవత్సరంలో మరి ఎండిపోయి నిరుత్సాహంతో బాధతో ఉన్నావేమో, దేవుడు ఒక అద్భుతాన్ని జరిగించబోతున్నాడని చెప్పి నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేసి, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నాయనా నీకు ప్రార్థిస్తున్నాను. ఈ ప్రత్యేక సమయంలో తండ్రి, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే విన్నారు ప్రభువా, వారి కుటుంబంలో మేలుతో నింపండి నాయన. ఈ సంవత్సరం అంతా కూడా ప్రభువా, మరి నాయన అనేక మంది తండ్రి జీవము లేనట్లుగా తండ్రి, అనేక మంది అప్పులు అవుతున్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ వ్యాధి తగ్గటం లేదని ఈ బాధలో మేము ఉన్నామని ప్రభువా, ఇంకా ఎంతమంది అయితే వారు మరి నాయన ఎదురు చూస్తూ ఉన్నారు, మీ కృపతో నింపి నాయన మరి ఏ విధంగా ఎండిపోయినటువంటి ఆ యొక్క ప్రాంతంలో నాయన మీరు ఎదోము పట్టణానికి నీరు రప్పించారు. ప్రతి కుటుంబానికి ప్రభువా మేలు జరిగించండి. ఈ వాక్యాన్ని ఎవరైతే విశ్వాసంతో వింటున్నారో ప్రభువా, వారి కుటుంబంలో మీరు మేలు జరిగించండి నాయన. మరి ఈ సంవత్సరంలో తండ్రి మరి చాలామంది సంతోషం గడిపారు, చాలామంది ఆనందంగా గడిపారు. మరి ఈ సంవత్సరంలో ప్రభువా మరి అనేక మంది నాయన మరి ఆ కష్టాలు, బాధలు, ఇబ్బందుల నుంచి విడిపించి నాయన సమృద్ధితో మీరు నింపుతారని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ ప్రత్యేక సమయంలో ఈ వాక్యాన్ని విన్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఇదిగో ఆశీర్వదించండి, నడిపించండి. దానిలో పనిచేస్తున్న స్టాఫ్ని అందరిని బట్టి నేను ప్రేర్ చేస్తున్నాను నాయన. ఈ ప్రత్యేక సమయంలో ఈ వాక్యం ద్వారా ఎంతమంది అయితే బలపడ్డారో, మరి నాయన ఎంతమంది అయితే స్థిరపడ్డారో, ఈ ప్రార్థన ద్వారా ప్రతి కుటుంబానికి మేలు జరిగిస్తారని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.